హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, చాలా బాగున్నాను. చాలా బాగుంటూనే ఉంటాను, ఎందుకంటే నాకు ఇష్టమైన గార్డెనింగ్ చేస్తున్నాను కదా, అందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. మనకి ఇష్టమైన పనులు చేస్తూ ఉంటే అంత హ్యాపీగా ఉంటాం కదా. అదే కొంతమందికి సంగీతం నేర్చుకోవాలనిపిస్తుంది, కొంతమందికి వీణ నేర్చుకోవాలనిపిస్తుంది, కొంతమంది మొక్కలు పెంచాలనిపిస్తుంది, అన్ని కలిపి మల్టీ టాలెంట్ కొంతమంది ఉంటారు. ఇలా రకరకాల ఒక్కొక్క వేలు అంటే ఇంటిని స సరిదిద్దుకుంటూ ఇంటిని చూసుకుంటూ ప్లస్ ఎక్స్ట్రా ఏదైనా సరదాగా మనం ఒక యాక్టివిటీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తుంటాం కదా. అలాగే మనకి నచ్చిన గార్డెనింగ్ చేస్తున్నప్పుడు, మనకు నచ్చిన పని చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటాము. అలాగే ఈ గార్డెనింగ్ ఎంతో కొంత చేయాలి, అందరూ చేయాలి, ఆర్గానిక్ ఫుడ్ తినాలనేది మన కాన్సెప్ట్ కదా. అయితే ఓకే అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో చక్కగా మునగ చెట్టు దగ్గర నిలబడ్డాను అనుకుంటున్నారు కదా, మునగ చెట్టు వీడియో అయితే కాదండి, మునగ చెట్టు దగ్గరే ఉంది ఇంకొక మొక్క. మనకేంటంటే పువ్వులు ఎప్పుడూ కూడా మనకి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది. మొన్నటి దాకైతే చామంతులు చాలా చాలా బాగా, అసలు ఎంత బాగా అంటే చెప్పలేం. గార్డెన్ నిండా ఎవరి గార్డెన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, ఓ దేవుడి దేవుడి మూల చూసినా, ఓ గుడికి వెళ్ళినా, ఎక్కడ చూసినా చామంతులతో బంతులతో ఎంత బాగా కనువిందు చేశారు కదండి. సీజన్ అయిపోయింది, పాపం అవి వెళ్ళిపోయాయి. వాటిని ఎలా సేవ్ చేసుకోవాలో కూడా వీడియోలో నేర్చుకున్నాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి. అదే కాకుండా సమ్మర్లో కూడా మనకి కనువిందుని ఆనందాన్ని ఇచ్చే పువ్వులు చాలా ఉన్నాయండి. కథ అన్నీ నా దగ్గర లేవు, కొన్ని ఉన్నాయి నా దగ్గర. ఒక రకమైతే అసలు అంటే ఎగ్జాక్ట్గా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంజాయ్ చేస్తున్నాను ఆ మొక్కతో నేను. మీరు కూడా ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు ఆ వీడియోని చూసి మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. అదేనండి గిన్నె మాలతి. పేరేంటి గిన్నె మాలతి అంటే, మాలతి అనే మనిషి పేరులా ఉంది, గిన్నె అంటే మనం వంటగదిలో వాడుకునే గిన్నెలా ఉంది అనుకుంటున్నారా? అంతే, రండి చూద్దాం. మాలతీలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, మధుమాలతి, గిన్నె మాలతి, ఇలాగా. ఇదేనండి గిన్నె మాలతి అంటే. చూసారు ఎంత బాగుంది ఫ్లవరింగ్ అంటే, ఇది గిన్నెలా ఉంది కదా, అందుకో మరేమో మరి దీన్ని అయితే మాత్రం గిన్నె మాలతి అంటారనమాట. ఇలాగ గుత్తులు గుత్తులండి, చూసారా ఇంత చిన్న కొమ్మ కూడా అసలు ఎక్కడ వదలదండి. ఇలా మొదలకు ఒక చిగురు రావడం, దాని నిండా గుత్తులు వచ్చేయడం ఇలా అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా చూడండి ఇలాగ ఎంత బాగుంది కదా. ఇలా ఇది సమ్మర్ వచ్చేసరికి మాత్రం మంచిగా బ్లూ మధ్య మొగ్గ చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. మొగ్గలు ఇదిగోండి, ఇది మొగ్గ, ఇది ఫ్లవరింగ్. అలాగే ఇంకా చిన్న చిన్న మొగ్గలు, ఎంత బాగుంది కదా. ఇదైతే ఫైవ్ ఇయర్స్ అయిందండి మొక్క. మన టెర్రస్ గార్డెన్లో ఉండేది, కిందకి పంపించాను నేను మన బిల్డింగ్కి అందంగా అల్లించుకోవాలని. ఇంతకీ ఎక్కడుంది అనుకుంటున్నారు?
చూసారా, పైనుంచి చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. రెండు అంతస్తుల మేడ కిందకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. చక్కగా కిందన పెట్టి ఇలా హాఫ్ డ్రమ్లో పెట్టామండి, పైకి లాగేసరికి మంచిగా పెరుగుతుంది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా, గ్రీన్ అండ్ వైట్ ఆకులు పువ్వులు కలిపి కలర్ కాంబినేషను. అలాగే పక్కన బోగన్ విల్ల పింక్ కలర్లోని ఎంత అందంగా ఉంటాయండి ఇవన్నీ. ఇలాగ ఎప్పటికప్పుడు ఒక్కో సీజన్లో ఒక్కోటి పూలు పూస్తుంటే. ఆ పక్కన నాకు అలమండ ఎల్లో కూడా ఉందండి, ఆ పక్కన ఇంకా రాధా మనోహరం కూడా ఉంది. ఈ విధంగా ఉంటుంది. కిందకి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇందులో ఒక చిన్న కొమ్మ కట్ చేసి మనం నీటిలో పెట్టుకున్నా కూడా మనం చక్కగా ఒక ఫ్లవర్ వాజ్ లాగా దీన్ని వాడుకుంటాం కదా. ప్లాస్టిక్ ఫ్లవర్ వాజ్లు అయితే మానేసాం మనం. ఈ చక్క నీటిలో పెట్టి మనం చక్క ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉండి మంచి నేచురల్ ఫ్లవర్ వాజులు ఇవన్నీ మనకి రోజు కొమ్మలు, ఆకులు, మనీ ప్లాంట్ ఇవే పెడుతూ ఉంటాను తప్ప నేనైతే ప్లాస్టిక్ ఫ్లవర్ వాజులు కొనడం, ప్లాస్టిక్ ఫ్లవర్స్ కొనడం అస్సలు మానేశానండి. చాలా చాలా సరదాగా ఏ సీజన్లో పూసిన ఆ పువ్వు ఆ పువ్వులే పెడుతూ ఉంటాను.
చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఆ పూలు చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం అండి అసలు, చాలా బాగుంది కదా. కిందకి వెళ్ళాక కూడా నేను అది ఎలా సెట్ చేశాను, మాకు రోడ్డు మట్టి ప్లేస్ లేదు, టబ్లో ఏ విధంగా సెట్ చేసుకుని ఇంత బిల్డింగ్ రెండు అంతస్తుల మేడ మీదకి ఎక్కించాను. బిల్డింగ్ ఎంత అందంగా అది ఉంది అనేసి చూపిస్తాను. అంటే ఇవి సమ్మర్లోనైతే ఈ విధంగా పూలు వస్తాయండి, మిగతా రోజుల్లో పచ్చగా ఆకులతో కలకల్లాడుతూ ఉంటుంది. ఇలా పూలు వచ్చేటప్పుడు మాత్రం సందడి చేస్తుంది, పూలు తక్కువ, పువ్వులు ఎక్కువ, ఆకులు తక్కువ వస్తుంటాయి అన్నమాట. ఇదండి గిన్నె మాలతి గురించి అయితే మాత్రం. ఇది అన్ని నర్సరీస్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. తీగజాతి పూల మొక్క. ఇప్పుడు మనకు తీగజాతి పూల మొక్కలు చాలా ఉన్నాయి కదండి, గార్లిక్ వైను, అలమండ ఫ్లవర్స్, రాధా మనోహరం, ఇవి అన్నీను. అలాగే ఇది కూడా మంచి పూల పూల మొక్క, తీగజాతి పూల మొక్క. అన్ని ప్రదేశాల్లో కూడా చక్కగా వాడుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఇంటికి అలంకరణకి, ఆర్చిల దగ్గర, లేదంటే బాల్కనీ సల్లించుకోవాలన్నా ఎక్కడైనా సరే ఒక మొండి మొక్క మనం ఏ మెయింటెనెన్స్ లేకుండా చూసుకోవాలి అనుకుంటే మాత్రం గిన్నె మాలతి అయితే మీకు ఎక్సలెంట్ అండి. రాధా మనోహరం ఎలాగ ఒక రఫ్గా పెరుగుతుంది, ఇది కూడా ఒక రఫ్గానే పెరుగుద్దండి. నేను చిన్న బకెట్లో వేసాను, చాలా బాగా పెరిగింది. దాన్ని తీసుకెళ్ళి కింద పెట్టాను, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే గిన్నె మాలతి మొక్కకైతే మాత్రం ఒక మంచి టబ్బు, వంద రూపాయల టబ్బు కానీ లేదంటే కొంచెం పెద్ద ప్లేస్ ఇస్తే మంచిగా పెరుగు. తీగజాతి కదండి, కొంచెం ఇలా అడ్డంగా దాని వేరు వ్యవస్థను పెంచుకుంటూ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఇలా అడ్డంగా ఉండే టబ్బులు అనమాట వేసి మనం పెట్టుకున్నామంటే చాలా చక్కగా వస్తుంది. Universal soil mix, watering daily, తీగజాతులకు daily watering ఉండాలి. అంటే మాయిశ్చర్ ఉంటే పర్వాలేదు ఆ రోజుకి, లేకపోతే వాటరింగ్ ఇస్తూ ఉండాలి. చక్కగా ఎరువులన్నీ కూడా మన కూరగాయల మొక్కలకి ఎలాగ ఎరువులు ఇస్తూనే ఉంటాం కాబట్టి ఆ ఎరువులు తప్ప దీన్ని ప్రత్యేకంగా ఈ స్పెషల్గా ఇది ఉండాలని అయితే లేదు. కాబట్టి ఈజీ మెయింటెనెన్స్తో చాలా చక్కగా పెంచుకోవచ్చు ఈ మొక్కని. కాబట్టి ఈ మొక్కని గురించి అయితే మాత్రం మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ప్రతి సమ్మర్లో నాకు అసలు సమ్మర్ వస్తే బాగున్న అనేలాగా ఉంటాయండి పూల మొక్కలు. మల్లెలు అయితే మనకు ఎలాగో తెలిసింది, మల్లెలు, విరజాజులు ఇవన్నీ కూడా సమ్మర్ని మనకి ఎంజాయ్ చేయడానికి, పుచ్చకాయలు ఇవన్నీ, మ్యాంగోస్ ఇవన్నీ కూడా మనకి సమ్మర్ సమ్మర్ని తీసుకొస్తూ ఇవన్నీ కూడా మంచి ఫుడ్ని, ఆహారాన్ని, ఆనందాన్ని కూడా మనకు తెస్తూ ఉంటాయి. ఈ రోజు మనం గిన్నె మాలతి మొక్క గురించి అయితే చక్కగా చెప్పుకున్నాం. వాయిస్ ఏంటి అలా ఉందని అనుకుంటున్నారా? కొంచెం జలుబు చేసిందండి. జలుబు నాకైతే నాకు దగ్గర నాలుగైదు సంవత్సరాల నుంచి నాకు జలుబు జ్వరం ఏమీ తెలియలేదండి. డైలీ ఉదయాన్నే టీలో మేము ఏదో ఒక ఆకులు కషాయం వేసి టీ తాగుతాం, దానివల్ల ఏమో మరి నాకు చక్కగా నాకైతే ఎటువంటి మెడిసిన్ తీసుకోకుండా నాకు ఎప్పుడు కొంత చాలామందికి సీజన్ మారగానే మనకి క్లైమేట్ చేంజ్ వస్తుంది కంపల్సరీగా, అదేదో ఒక ఇన్ఫెక్షన్ లాగా మనకు జలుబు అని అది ఇది చేస్తా, తలనొప్పి జలుబు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. నాకు అలాంటిది ఏమి ఎప్పుడు లేదు. కానీ ఈరోజు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? కూల్ డ్రింక్స్ తాగేసానండి నేను. అసలు ఐస్ క్రీమ్స్ కూల్ డ్రింక్స్ జోలికి వెళ్ళను, నాకు పడవు అస్సలు. కానీ బలవంతంగా మరి తప్పదు, ఒక్కోసారి ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంతమంది బలవంతం చేస్తే పర్లే పర్లే తాగండి, ఏదో ఒకటి తాగాలి కదా అని అనేసి. కానీ దయచేసి మీరు మాత్రం ఎవరికి కూడా నేను అలా ఇష్టపడి తాగేవాళ్ళు పర్లేదు, నాకు పడదండి నేను తాగను అనేటప్పుడు మాత్రం కంపల్సరీ దాన్ని అవాయిడ్ చేసేయండి, బలవంతం పెట్టకండి. కొంతమంది టీ ఇష్టం ఉండదు, కొంతమందికి డ్రింక్స్ పడవు, కొంతమంది స్వీట్స్ పడవు, అలా రకరకాలుగా ఉంటాం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది కదా. అది మనం ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. నేనైతే నాకు బలవంతంగా ఇచ్చేసారు, తాగాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. జలుబు అయితే మాత్రం ఫుల్గా ఉంది నాకు. అయితే నేను రోజు కషాయాలు ఆకులు ఇదిగోండి ఇక్కడ చూసారా, మింటి తులసి. అసలు ఇది ఒక ఆకు, ఇది మింటి తులసి, ఇది మామూలు నార్మల్ లక్ష్మీ తులసి, ఇది అందరికీ తెలిసిన తులసి. ఇది ఇది మింటి తులసి. ఇది ఒక చిన్న కొమ్మ పెట్టాను, తీసేసాను పోయిందని, మళ్ళీ వేరుందో ఏమో కొమ్మ పెట్టాను, కొమ్మతో కూడా ఇది బతికేస్తుంది, మామూలు మొక్క కూడా బతికేస్తుంది. ఇది ముదిరిపోయింది, ఆకులు కూడా తీసి పౌడర్ చేశాను, అది కూడా మీకు చూపించిన తులసి వెరైటీస్ అన్నీ కూడాను. మళ్ళీ ఇందులో వేరు ఉండిపోయింది ఏమో, మళ్ళీ పచ్చగా ఎంత బాగా వచ్చేసిందండి అసలు. దీనికి ఒక చిన్న చిన్న పువ్వులు కూడా చూసారా ఎంత బాగుందో, పువ్వులు కూడాను ఎంత చక్కగా ఈ విధంగాను. ఈ ఆకులు కూడా మనం ఒక ఆకుని తీసి ఇలా నోట్లో వేస్తే ఫ్లేవర్, చిన్నప్పుడు పిప్పర్మెంట్ బిళ్ళ కొనుక్కునేవారు అండి, తాడు కూడా ఉండేది, ఇలా ఆడుకునే ఆడి ఆడినంతసేపు ఆడుకుని చక్కగా తినేసేవారు. తర్వాత స్కూల్లో కొనుక్కునేవారు, పది పైసలు పావలా ఉండేది మా టైంలోని. అయితే అది అలాగే ఈ ఆకులు ఇవన్నీ కూడా ఏదో ఒకటి కషాయం చేసుకుని తాగుతున్న వల్ల హ్యాపీగా ఉంది. ఇప్పుడు కూడా ఇది ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను నేను, జలుబుకి నేను ఎటువంటిది వాడలేదు, మన గార్డెన్లోదే. అయితే మనం గిన్నె మాలతి మొక్క గురించి మంచిగా తెలుసుకున్నాం. అలాగే మునగ మొక్క చక్కగా ఇక్కడ హార్వెస్ట్ అయితే రెడీగా ఉంది. రెడీగా అంటే ఎక్కువ కాదు, సాంబార్లోకి రెడీగా ఉంది. ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. చూస్తారే ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ మునక్కాడ కోసుకున్నామంటే ఎంత బాగుంటుందో తెలుసా. ఇలాగే యువతలకు కూడా ఒకటి ఉందండి, ఇది ఇది కూడా కోసేద్దాం. మునమొక్క గడ్డ మామూలుగా ఎలా పట్టుకున్నా కూడా ఇరిగిపోద్దండి. ఇదిగోండి ఇది ఒకటి ఉంది. ఈ రెండు ఈరోజైతే మంచిగా సాంబార్ పెట్టేసుకుందాం అనుకుంటున్నా. రెండే కాదు, ఇంకా పైన కూడా ఉన్నాయి చూడండి, అది కూడా కోసేద్దాం.
పైన ఉన్న కాయలను అయితే మాత్రం మా వారు చక్కగా పైకెక్కి ల్యాడర్ వేసుకొని కట్ చేసేస్తున్నారు. పైకి వద్దులే నీకు కొంచెం కాలు నొప్పులు అవి కదా అని చెప్తూ ఉంటారనమాట. చూస్తారు కదండి, చాలా పెద్ద పెద్ద ములక్కాళ్ళు అయితే నాలుగు వచ్చాయి. ఇప్పుడు మనం గిన్నె మాలతి మొక్క ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం రండి. ఇదిగోండి ఇలా హాఫ్ డ్రమ్లో ఉంది. ఫస్ట్ ఇలా బకెట్లో పెట్టానండి. ఇలా బకెట్లో పెట్టి ఇలాగా చిన్న మొక్కగా ఉన్నప్పుడు కొంచెం పెరిగి మనకి టెర్రస్ మీద ఉండి తీగలు ఇచ్చాను. తర్వాత బాగా ముదిరింది, పెద్దదైంది, బకెట్ సరిపోలేదు. అప్పుడు అడుగు కట్ చేసి బడుగు కట్ చేసేసిన తర్వాత ఈ హాఫ్ డ్రమ్లో తెచ్చి పెట్టాను. పెట్టాక చాలా బాగా పెరిగిందండి. అంత హైట్కి వెళ్ళాలి అనేసి అంటే కొంచెం బలం ఉండాలి కదా. వీటికి మన కూరగాయలకి ఎలాగిస్తుంటాం, వీటికి కూడా ఆ మిగిలిన నీళ్ళు వీటికి వేసేస్తూ ఉంటాం అనమాట. ఏ ఎరువులు, ఏ లిక్విడ్స్, ఏ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా వీటికి లాస్ట్ని వీటికి కూడా కిందకి తీసుకొచ్చి ఇలా ఇస్తూ ఉంటాను. ఇస్తుంటే ఏ సీజన్లో రావాల్సిన పూలు ఆ సీజన్లో ఈ విధంగా వస్తూ ఉంటాయి.
ఎంత బాగుంది చూడండి. పైనుంచి కూడా చూశారు, ఇప్పుడు కింద నుంచి కూడా చూశారు. అసలు రోడ్డు అమ్మటి వెళ్ళే వాళ్ళందరూ కూడా మాకు ఇంటి మీద నుంచి వెళ్ళేవాళ్ళు ఈ పూల మొక్కను ఇలా చూసుకుంటూ వెళ్తారండి. ఇక్కడ పెట్టిన మొక్కలన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి బ్లూమ్ అవుతూ ఉంటాయన్నమాట కనువిందుగాను. ఎంత బాగా పూస్తున్నాయో డ్రమ్ముల్లో కూడా చూసుకుంటూ వెళ్తారు. ఇదిగోండి కింద మా ఇంటికి ఈ విధంగా అల్లించాను అనమాట, కింద నుంచి పై వరకు కూడాను. ఏదో సరదా అసలు, అంటే ఒక అలంకరణ ఇలాగ ఉంటుందన్నమాట. అదిగోండి పైనుంచి అక్కడ నుంచి ఇందాక మీరు చూశారు, ఇప్పుడు కింద నుంచి చూశారు కదా. ఇదండి మా కిందనున్న గిన్నె మాలతి మొక్క గురించి అయితే మాత్రం ఎంత చూసినా తనువు తీరదు. ఇంక నాలుగు రోజులే కదా, మళ్ళీ పూలన్నీ రాలిపోతే మళ్ళీ కొంత టైం తీసుకుంటుంది మళ్ళీ రావడానికి. ఒకసారి సంవత్సరం రెండు సార్లు పోస్తుంది, కానీ సమ్మర్లో కంపల్సరీగా, ఇది సమ్మర్ బ్లూమింగ్ అండి, సమ్మర్లో కంపల్సరీగా పోస్తుంది. ఇది కొమ్మతో కూడా బతుకుద్ది అంటున్నారు, కానీ నేనైతే ట్రై చేయలేదు. మీకు అక్కడ కొమ్మ కానీ నర్సరీలో కానీ మొక్క కానీ తెచ్చిపెట్టండి, చాలా చాలా అందంగా ఉంటుంది. ఇవన్నీ అంతరించిపోతున్న పూల జాతులు కూడా అనేవి చాలా సంతోషంగా ఉంటుంది. మళ్ళీ మనం వీటిని కాపాడుకోవడం, తెచ్చుకోవడం, మన ఇంటికి అలంకరణగా వాడుకోవడం. ఓకే అండి, చక్కగా ములక్కాడలు అయితే మాత్రం నాలుగు దొరికేసే ఈరోజు బతికేవచ్చు కదా మనమైతే హ్యాపీగాను, చాలా చక్కగా బతికేవచ్చు. ఈ రోజుకి సాంబార్ పెట్టుకున్న, కర్రీ చేసుకున్న ఏదో ఒకటి. అలాగే మాల గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇది మాత్రం వైజయంతి మాల. వైజయంతి మాల చూశారు కదా వీడియోలో, ఆ మాలేనండి. అదే అవునా కాదా ఏంటంటే ఆ మాలని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను చాలాసార్లు వేసుకుంటున్నాను కదా ఇలాగ, చాలా ఆనందంగా ఉందండి మనం పండించి ఇలాగ మాలలు కూడా తయారు చేసుకోవడం. ఇది వైజయంతి మాలే కన్ఫామ్. ఓకే అండి, ఇంకా మీకు ఇంకేమైనా ఈ వీడియోపై మీకు సందేహాలు ఉంటే మాత్రం తప్పనిసరిగా మాకు తెలియచేయండి. అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇవన్నీ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.